ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మీరు ఇంటర్వ్యూకి వెళ్తున్నారా? ఈ కలర్ డ్రెస్ వేసుకుని వెళ్ళారంటే జాబ్ పక్కాగా వస్తుంది. ఈ రోజుల్లో ఇంటర్వ్యూస్లో విజయం సాధించడము చాలా కష్టంగా మారిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఈ చిన్న రెమెడీస్ పాటిస్తూ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళారంటే విజయం సాధించడము పక్కాగా జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Lucky numbers లాగే లక్కీ కలర్స్ కూడా వ్యక్తులకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఇవి వ్యక్తిలో ఆత్మవిశ్వాసాన్ని, సానుకూలతను పెంచుతాయి, విజయావకాశాలను వృద్ధి చేస్తాయి. షెంగ్ షూయి ప్రకారము కొన్ని రంగుల బట్టలు వేసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళడం వల్ల జాబ్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కొన్ని రంగుల వ్యక్తుల్లో విశ్వాసాన్ని, శక్తిని, సానుకూలతను పెంచుతాయని షెంగ్ షూయి నియమాలు చెప్తున్నాయి. ఇతరులకు మీ మీద అనుకూలమైన ముద్ర వేసి విజయానికి చేరువ చేస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం కోసము ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీకు కలిసి వచ్చే రంగులు వేసుకోవడం వల్ల అనుకున్న ఉద్యోగాన్ని పొందే అవకాశాలు పెరుగుతాయి. మీరు వేసుకునే బట్టలు ఇతర ఉద్యోగ అభ్యర్థుల నుంచి మిమ్మల్ని వేరుగా ఉంచి సక్సెస్ని మీకు దగ్గర చేస్తాయి. మీకు తెలియకుండానే మీలో సృజనాత్మకతను, ఉత్సాహాన్ని పెంపొందించి మీ పర్ఫార్మెన్స్ను డెవలప్ చేస్తాయి. షెంగ్ షూయి ప్రకారము కొన్ని రంగుల దుస్తులు వేసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళడం వల్ల జాబ్ దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ రంగులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. లేత ఆకుపచ్చ రంగు. ఈ లేత ఆకుపచ్చ రంగు ప్రశాంతతకు, సమతుల్యతకు చిహ్నము. లేత ఆకుపచ్చ రంగు ఇది వ్యక్తిలో పెరుగుదలను, సామరస్యాన్ని ప్రోత్సహిస్తుంది. తాజాదనాన్ని, పునరుద్ధరణను పెంపొందిస్తుందని ఫెంగ్ షూయి చెప్తుంది. లేత ఆకుపచ్చ రంగు ధరించడం వల్ల మీరు మరింత రిలాక్స్గా, ఏకాగ్రతతో ఉండగలుగుతారు. ఈ రంగు మీ నైపుణ్యాన్ని నేర్చుకోవడంలోని సుముఖతను తెలియజేస్తుంది. సృజనాత్మకత, వినూత్న రంగాల్లో పాత్రల కోసము దరఖాస్తు చేసుకునే వారికి ఈ రంగు బాగా కలిసి వస్తుంది.
Navy blue colour. ఉద్యోగం కోసం వెళ్ళే వారికి నావీ బ్లూ రంగు అదృష్ట రంగు అని ఫెంగ్ షూయి చెబుతుంది. ఇది విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగిస్తుంది. వాస్తు ప్రకారము నేవీ బ్లూ అనేది నీటి మూలకంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది స్పష్టతను, ప్రశాంతతను సూచిస్తుంది. నేవీ బ్లూ డ్రెస్ వేసుకోవడం వల్ల మీరు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగి మరింత బాగా ఇంటర్వ్యూలో ఆన్సర్ చేయగలుగుతారు. ఈ రంగు ఇంటర్వ్యూ చేసేవారు మీపై సానుకూల ముద్ర వేసేలా చేస్తుంది. నాయకత్వము, నిర్వహణ వంటి లక్షణాలను కోరుకునే వారికి ఈ రంగు సరైన ఎంపిక. పసుపు పచ్చ రంగు. పసుపు పచ్చ రంగు ఆశావాదాన్ని, ఉత్సాహాన్ని సూచించే శక్తివంతమైన రంగు. వ్యక్తిని ఉత్తేజపరిచే శక్తి ఈ పసుపు పచ్చ రంగుకు ఉంటుంది. పసుపు పచ్చ రంగు సూర్యుడి మూలకాలతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది వెచ్చదనాన్ని, శక్తిని సూచిస్తుంది. పసుపు పచ్చ రంగును ధరించడం వల్ల మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ఉత్సాహంగా ఉండగలుగుతారు. ఈ రంగు సానుకూల దృక్పథాన్ని, కొత్త సవాళ్లను స్వీకరించే ఉత్సాహాన్ని తెలియజేస్తుంది. సేల్స్, మార్కెటింగ్, ఎంటర్ప్రెన్యూర్షిప్లో ఉద్యోగం కోరుకునే వారికి ఈ రంగు అదృష్టం కలిగిస్తుంది. నారింజ రంగు. నారింజ రంగు సృజనాత్మకత, అభిరుచిని సూచించే డైనమిక్, ఎనర్జెటిక్ రంగు. వాస్తుశాస్త్రం ప్రకారము నారింజ అగ్ని మూలకంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది ప్రేరణ, ఉత్సాహాన్ని సూచిస్తుంది. నారింజ రంగు ధరించడం వల్ల మీరు మరింత శక్తివంతంగా, ఉత్సాహంగా కనబడతారు. కళాత్మక, డిజైన్, మీడియా రంగాలలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ రంగు చక్కటి ఫలితాలను ఇస్తుంది. లేత గోధుమ రంగు. లేత గోధుమ రంగు లేదా క్రీమ్ రంగు విశ్వసనీయతను సూచించే తటస్థమైన రంగు. ఫెంగ్ షూయి ప్రకారము ఈ రంగు భూమి మూలకంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది వ్యక్తిలోని ఒదుగును, సమతుల్యతను సూచిస్తుంది. లేత గోధుమ రంగు లేదా క్రీమ్ రంగు ధరించడం వల్ల మీలో విశ్వాసం పెరిగి మరింత బాగా కంపోజ్ చేయగలుగుతారు. అలాగే ప్రాక్టికల్గా, బాధ్యతాయుతంగా ఉన్నట్లు కనిపిస్తారు. ఫైనాన్స్, అడ్మినిస్ట్రేషన్ లేదా హ్యూమన్ రిసోర్స్లో జాబ్ చేయాలనుకునే వారికి ఈ రంగు బెస్ట్ ఆప్షన్.
ఈ చిన్న రెమెడీస్ని పాటిస్తూ ఇంటర్వ్యూ చేయడం వల్ల మీరు ఇంటర్వ్యూలో ఎక్కువ శాతం సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నియమాలను కూడా పాటిస్తూ ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఈ విధంగా సమాధానం ఇచ్చినట్లయితే మీరు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినట్టే. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చదువు పూర్తయ్యాక ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తారు. అందులో భాగంగానే చదివిన చదువుకు తగ్గట్లు ఉన్న సంస్థలకు ఇంటర్వ్యూకి వెళ్తారు. అయితే ఇంటర్వ్యూకి వెళ్ళిన మొదటిదే సక్సెస్ అవ్వాలంటే కష్టము. కానీ కొన్ని టిప్స్ ఫాలో అయితే మాత్రము చాలా సులభంగా మన ఇంటర్వ్యూలో విజయం సాధించవచ్చు. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇంటర్వ్యూకి వెళ్తున్న అభ్యర్థి ముందుగా ఇంటర్వ్యూ చేస్తున్న సంస్థకు సంబంధించిన సమాచారం తెలుసుకోవాలి. ఇందుకోసం ఉద్యోగానికి దరఖాస్తు చేసినప్పటి నుంచి ఆ సంస్థ గురించి బాగా తెలుసుకొని వెళ్ళాలి. అలాగే డ్రెస్సింగ్ కూడా ఫార్మల్గానే ఉండాలి. డీసెంట్ లుక్లో కనిపించాలి. అప్పుడే ఇంప్రెషన్ వస్తుంది. ఆ ప్రాంతంలోకి అడుగుపెట్టినప్పటి నుంచి ఇంటర్వ్యూ పూర్తయి బయటకు వచ్చే వరకు ఎంతో హుందాగా వ్యవహరించాలి. గేటు దగ్గర పలకరించే సెక్యూరిటీ దగ్గర నుంచి ఇంటర్వ్యూ బోర్డు సభ్యుల దాకా సంస్థలో ఎంతోమంది ఎదురవుతారు. అంటే అన్నీ తెలుసు అనే కాన్ఫిడెంట్ ఉండటం మంచిది. ఏ విషయానికి కూడా భయపడకూడదు. ఇంటర్వ్యూలో అడిగే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోవచ్చు. కానీ కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలియకుంటే ఆ విషయాన్ని వినయంగా అంగీకరించాలి. ఏదో ఒకటి మాత్రం అస్సలు చెప్పొద్దు. అక్కడ ఇంటర్వ్యూ చేసే వాళ్ళ ముందు ఉంటే తలదించుకోవడము, కాలు కదపటము, దిక్కులు చూడటము అస్సలు చేయకూడదు. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు జాబ్ అప్లికేషన్తో పాటు రెజ్యూమ్ జిరాక్స్ కాపీలను కూడా తీసుకొని వెళ్ళాలి. ఇంటర్వ్యూలో మీరు చెప్పే సమాధానాలు రెజ్యూమ్లో పేర్కొన్న వాటికి భిన్నంగా ఉండకూడదు. మనం సెలెక్ట్ అయినా లేకున్నా చివర్లో ధన్యవాదాలు చెప్పడము మర్చిపోవద్దు. మీరు ఇంటర్వ్యూ చేసే వ్యక్తితో వినగలిగేలా పెద్దగా మాట్లాడాలి. నెమ్మదిగా మాట్లాడవద్దు. తద్వారా మీరు చెప్పేది వారు సరిగా అర్థం చేసుకోలేకపోతారు. ఒకేసారి ఎక్కువగా చెప్పడానికి ప్రయత్నించవద్దు. వాళ్ళు అడిగే క్వశ్చన్కి క్లుప్తంగా సమాధానం చెప్పండి. ఈ చిన్న టిప్స్ పాటిస్తూ మీరు ఇంటర్వ్యూలో పాల్గొన్నట్లయితే తప్పకుండా విజయం సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me.